Hi hello welcome back to my channel Kavya A to Z blogs. Subscribe చేసుకోండి. ఈరోజు మీ ముందుకి తమలపాకు చెట్టు తీసుకొని వచ్చానండి. ఇది లక్ష్మీ స్వరూపం అండి. మనం తమలపాకు పూజ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలు ఉంటేను వాళ్ళు జలుబు చేసినప్పుడు వీటిని వేడి చేసి కొద్దిగా జండు బామ్ రాసి పెట్టినట్లయితే జలుబు తగ్గుతుంది. ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, తెలిసే ఉంటుందండి. కానీ మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇలా తమలపాకుని నేను మా ఇంట్లో కొద్దిగా పెట్టానండి, చాలా పెద్దగా అయిపోయాయి. ఇలా లక్ష్మీదేవి స్వరూపంగా కూడా ఎంతోమంది ఎంతోమంది వాళ్ళ ఇళ్ళలో పెట్టుకుంటారు. ఇలా తీగలాగా వెళ్ళిపోతుందండి. వీటికి కొంచెం పెద్దగా చేసి పెట్టుకోవాలి. చెట్లను చిన్న మొక్కను తెచ్చి పెట్టి తుంచి పెట్టుకున్నట్టయితే ఇలా మనకి గుంపులు గుంపులుగా పెరుగుతుంది. కొద్దిగా వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఎండకు లేకుండా నీళ్ళలో కూడా ఈ చెట్టు పెరుగుతుందండి. మీరు కూడా తమలపాకు చెట్టును పెంచారా? మీ ఇంట్లో కూడా ఉందా? లేకపోతే తెచ్చుకోండి. లక్ష్మీ స్వరూపం అండి. తమలపాకు పూజ చేసుకోవచ్చు. మనకు కూడా జలుబు చేసినప్పుడు వాడుకోవచ్చు అండి. తమలపాకు నమిలినట్టు కూడా నమిలితే కూడా మనకు లోపల ఉన్న నోట్లో ఉన్న పుండ్లు కానీ ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతాయి. మీకు కూడా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కావాలంటే మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి.